సైన్స్ జీవితంలో ఎదుర్కొనే సమస్యలకు సైన్స్తోనే పరిష్కారం లభిస్తుందని, అట్టి అంశం సైన్స్ అని మారేపల్లి జెడ్పీహెచ్ఎస్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీనివాసరావు పేర్కొన్నారు. శుక్రవారం జాతీయ సైన్స్ దినోత్సవాన్ని పురస్కరించుకుని పెద్దమల మండలం మారేపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో సైన్స్ ఎగ్జిబిషన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇటీ కార్యక్రమంలో విద్యార్థులు సుమారు 40 అంశాలపై సైన్స్ యొక్క ప్రాముఖ్యతను వివరించారు. విద్యార్థులు రూపొందించిన సైన్స్ పరికరాలు, సైన్స్ రూపకల్పన అందరినీ ఆకట్టుకుంది. అనంతరం ప్రధాన ఉపాధ్యాయులు శ్రీనివాసరావు, ఉపాధ్యాయులు అనిల్ మరియు స్వరూప మాట్లాడుతూ జీవితంలో ఎదురయ్యే సమస్యలకు సైన్స్ పరిష్కారం చూపుతుందని, సైన్స్ జీవితమని అన్నారు. సైన్స్ యొక్క ప్రాముఖ్యతను విద్యార్థులకు వివరించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
నీకు తెలియకుండా తావ తెలుసా పటేలా? నీకు తెలియకుండా దావా చేస్తుందా?
మానవి
ఈరోజు.
నీళ్ళ మోటార్.
స్టార్ట్ చేస్తూ పెట్టు.
Water filter.
గాలి దేనికి వ్యాకోచిస్తుంది?
పుష్ప భాగాలు. నమస్కారం, నా పేరు ఎన్ వైష్ణవి. నేను 9వ తరగతి చదువుతున్నాను. నేను చేసిన ప్రయోగం పేరు లావాలంప్. లావాలంప్ అనేది ఒక అలంకార దీపం. దీనిని 1963లో ఎడ్వర్డ్ క్రావెన్ వాకర్ అనే శాస్త్రవేత్త కనుగొన్నారు. దీనితో మనం బెడ్ లైట్ కూడా చేయొచ్చు. దీన్ని చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వస్తువులతో చేయొచ్చు.
నమస్కారం, నా పేరు లావణ్య. మానవుల విసర్జన వ్యవస్థలో ప్రధానంగా మూడు భాగాలు ఉంటాయి. మూత్రపిండం, మూత్రాశయం, మూత్రాశయం. చిక్కుడు గింజ ఆకారంలో ఉంటాయి. ముదురు ఎరుపు రంగులో ఉంటాయి. 30 సెంటీమీటర్ల పొడవు కలిగి ఉంటాయి. సన్నని గోడలను కలిగి ఉంటాయి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.